హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీ అందరికీ పేరు పేరున పెద్ద thanks. మీరు చూపిస్తున్న ఆదరణ చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. వీడియో చేయలేకపోయామండి, నిన్న మొన్న కొంచెం బిజీ ఉండడం, మళ్ళీ హెల్త్ కూడా కొంచెం బాగాలేదండి, అందుకే వీడియో చేయలేకపోయాము. ఇక మీరు మమ్మల్ని క్షమించి ఈరోజు చేస్తున్న ఈ ఇంటింటి రామాయణంని ఆదరించి లైక్ చేసి కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాం దోస్తులు.
అందరికీ హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజు మీ అందరితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని ఇలా మీ ముందుకు వచ్చాను. మన MN CARTOON TELUGU ప్రయాణం మొదలైనప్పటి నుంచి మా కథలు, మా ఇంటింటి విశేషాలు అన్నీ మీరు చూస్తున్నారు, నచ్చుతున్నాయని మేము ఆశిస్తున్నాం దోస్తులు. అసలు కొంతమంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ రోజు లత మీ ఇంటి మనిషిగా, మీ అక్కగా, మీ చెల్లిగా, మీతో ఆదరించుకుంటూ మిమ్మల్ని నవ్విస్తూ మిమ్మల్ని ఏడిపిస్తూ వస్తున్న లతకి మీరు కష్టం వచ్చిందని చాలా ఫీల్ అవుతున్నారు. చాలా చాలా సంతోషంగా ఉంది. మీరేం ఫీల్ అవ్వకండి. సిరీస్ అయితే మలుపు తిరగబోతుంది. మంచిగా పాజిటివ్గానే తీసుకొద్దామని మీ ముందుకు వచ్చాము, కానీ కొంత సమయం పడుతుంది దోస్తులు. అస్సలు ఫీల్ అవ్వకండి. రాజాలత కలవట్లేదని బాధపడుతున్నారు, అందుకే చెప్తున్నాము. మీ ముందుకు మేము వచ్చామంటే ఇద్దరము మీరు చాలా సంతోషపడతారని అనిపిస్తుంది దోస్తులు. వీడియో అయితే లెంత్ చాలా తక్కువ ఉంది, కొంచెం మమ్మల్ని కోపడకుండా వీడియో చూసి లైక్ చేయండి అబ్బా. మేము చాలా కష్టపడి హెల్త్ కూడా పాడైపోయింది వీడియోలు చేస్తూ చేస్తూ నిద్రాహారాలు మాని అయితే ఈ వీడియో అయితే ఇప్పుడు పెడుతున్నాము. రేపెల్లుండి మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేస్తాం దోస్తులు. మీరు ఇంతగా ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు దోస్తులు.
నా మీద, మా టీం మీద మీరు చూపిస్తున్న అపారమైన అభిమానం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము దోస్తులు. మీరు కేవలం సబ్స్క్రైబర్స్ మాత్రమే కాదు, మీరు మా MN CARTOON కుటుంబం కూడా అండి. చాలా సంతోషంగా ఉందండి. మీకైతే వీడియో రోజు రోజు ఇద్దామని అనిపిస్తుంది మాకు, కానీ మేము కొంచెం హెల్త్ పరంగా బాగాలేదండి 2-3 రోజుల నుంచి, అందుకే వీడియో చేయలేకపోతున్నాం దోస్తులు. మీరు మమ్మల్ని క్షమించండి, మరీ మరీ అడుగుతున్నాము. వీడియోకి జర లైక్ ఇచ్చి కామెంట్ చేసి మాకు సపోర్ట్ చేయండి దోస్తులు. మరి పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ లేవవా? సూర్యుడెప్పుడో వచ్చేసాడు. నీకోసం వేడి వేడి టీ తెచ్చాను.
మల్లేశ్వరి, ఈ సూర్యుడు, ఈ వెలుతురు ఏవి నాకు వద్దు. నీ కళ్ళల్లో ఉండే ఆ వెచ్చదనం చాలు.
అబ్బా చాలే నీ రొమాన్స్, రాత్రంతా అస్సలు నిద్రపోనిచ్చావా నన్ను? ఈ గొడవలో టీ కూడా చల్లారిపోతుంది, త్వరగా లేచి తాగండి.
నిద్ర పోనీ లేదా? నేనా లేక నువ్వా? రాత్రి మనం ఆ చంద్రుడి సాక్షిగా మాట్లాడుకున్న మాటలు, ఆ కౌగిలి ఇంకా నా కళ్ళ ముందే కదలాడుతున్నాయి. నీ భర్త వెళ్ళిపోయాడని నువ్వు ఒక్క క్షణం కూడా బాధపడలేదు కదా?
ఆయన గురించి నాకు గుర్తు లేదు శ్రీ. నువ్వు నా జీవితంలోకి వచ్చాక నా పాత జీవితం అంతా ఒక పీడకలలా అనిపిస్తుంది. నీతో గడిపిన ఈ 2 నెలలు నా జన్మకి చాలు. ముఖ్యంగా నిన్న రాత్రి నువ్వు నన్ను చూసిన ఆ చూపులు, నీ మాటలు నన్ను నేనే మర్చిపోయేలా చేశాయి.
నువ్వు మర్చిపోవలసింది నిన్ను కాదు, నీ పాత జీవితాన్ని. నేను రాజానో లేక శ్రీనో నాకే అనవసరం. కానీ ఇప్పుడు నేను నీవాడిని. మన మధ్య ఉన్న ఈ బంధాన్ని ఎవ్వరూ విడదీయలేరు.
అవును శ్రీ, ఆ రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ ఎవరో నీ కోసం వెతుకుతున్నారట కదా, వాళ్ళు వస్తే ఏం చేస్తావు?
<laughs> ఎవరు వచ్చినా నన్ను ఎక్కడి నుంచి తీసుకెళ్ళలేరు. నా ప్రపంచం, నా సర్వం అంతా ఈ గదిలోనే ఉందిరా. టీ చల్లారక ముందే ఆ గతాన్ని మర్చిపోయి మరోసారి కొత్తగా మొదలెడదాం దా. మళ్ళీ ఈ టీ కంటే నీ పెదవుల మీద ఉన్న ఈ చిరునవ్వు నాకు ఎక్కువగా కిక్కిస్తోంది. రాత్రంతా మనం మాట్లాడుకున్న ఇంకా ఏదో వెలితిగా ఉంది. నిన్ను ఎంత దగ్గరగా ఉన్నా కూడా దూరంగానే ఉన్నట్టే ఉందే.
అబ్బా చాలు శ్రీ, రాత్రి వెన్నెల్లో నువ్వు చెప్పిన కవితలు, ఆ కౌగిలింతలు నా ఒళ్ళంతా ఇంకా పులకరిస్తూనే ఉంది. నీ చేతులు నా నడుము చుట్టూ ఉన్నప్పుడు ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ లేరనిపిస్తుంది. నా భర్త వెళ్ళిపోయాడన్న బాధ కూడా నీ స్పర్శ ముందు కరిగిపోతుంది.
నీ భర్త గురించి ఆలోచించకు మల్లేశ్వరి. వాడు నిన్ను సరిగ్గా చూసుకోలేదు కాబట్టే విధి నిన్ను నా దగ్గరికి చేర్చింది. నిన్ను రాత్రి నువ్వు నా బహుల్లో ఒదిగిపోయినప్పుడు, నీ శ్వాస నా గుండెలకు తగిలినప్పుడు నేనెవరో, ఎక్కడి నుంచి వచ్చానో అన్న ఆలోచనే మర్చిపోయాను. నీ ప్రేమలో ఏదో మంత్రం ఉందే.
మరి ఆ మంత్రానికి నువ్వు బందీ అయిపోయావా? మళ్ళీ నిన్ను వెతుక్కుంటూ ఎవరైనా వస్తే నన్ను వదిలేసి వెళ్ళిపోతావా?
వెళ్ళిపోవడమా? నన్ను నేను మర్చిపోతానేమో కానీ నిన్ను మాత్రం వదలను. రాత్రి నీ కోరికలని ఆరాటం చూశాక నాకు అర్థమైంది, మనం ఒకరి కోసం ఒకరం పుట్టామని. ఈ మంచం, ఈ గది, ఇవే మన ప్రపంచం. బయట ఎవరేమనుకున్నా మనకు అనవసరం.
అయితే ఈరోజు కూడా బయటకు వెళ్ళొద్దు శ్రీ, ఇక్కడే ఇలాగే నా పక్కన ఉండిపో. రాత్రి మిగిలిపోయిన ఆ రొమాన్స్ని ఈ పగలు కూడా కొనసాగిద్దాం.
<laughs>
నీ కోరికలు విన్నాక నేను ఎలా ఆగగలనే? ఈ ఉదయం కూడా మనదే, ఈ రోజంతా మనదే.
అసలు వాడు ఈ ఊళ్ళోనే ఉన్నారని నీకు నమ్మకం ఉందా? మళ్ళీ మనకి దొరకకుండా పారిపోతాడు కదా.
కంగారు పడకండి పెద్దాయన, నా ఇన్ఫార్మర్ ఇచ్చిన పక్కా సమాచారం ఇది. వాడు ఏ స్త్రీ అయినా కావచ్చు, ఇక్కడ ఏ రాజాలాగా అయినా చలామణి కావచ్చు, కానీ వాడి కట్టుబొట్టు వాడిని పట్టించేస్తాయి.
అవును, వాడు ఎక్కడున్నా ఆ రాజసం ఉట్టిపడుతుంది. ఆ మెడలో కాన్వాయి, ఆ తెల్లటి పంచకట్టు, చూడ్డానికి ఒక పెద్ద మనిషిలా కనిపిస్తాడు. ఈ ఊర్లో వాడిని కొత్తగా చూసి ఉంటారు, కానీ అదే నా భయం. వాడి కట్టుబొట్టును బట్టే ఏ అమ్మాయో వాడిని లాక్కెళ్ళిపోయిందా అని నా డౌట్ కొడుతుంది పెద్దాయన. అట్నుంచి వస్తున్నా ఆ పెద్దాయనని పిలువు.
హలో పొట్టి వ్యక్తి, ఇక్కడ రా.
ఏంటి?
ఓయ్ ముసలోడా, ఇటు విను. ఇక్కడ ఒకడు తిరుగుతున్నాడు, పేరు రాజా. వాడినే కొందరు శ్రీ అని కూడా పిలుస్తారు. 5.5 అడుగుల ఎత్తు, స్టైలిష్ గా ఉంటాడు. చూసావా ఎక్కడున్నాడు వాడు?
ఆ ఏమన్నావు బాబు? రాజు అన్నావా? రాజేంద్ర మోక్షం చదువుతున్నావా?
వీడేంటి గజేంద్ర మోక్షం అంటాడు, వాడు వీడంటాడు. వీడికి చెవుడా లేకపోతే నాకు చెవుడా?
ఓ శ్రీ అన్నావా? శ్రీకృష్ణ తులాభారం నాటకం చేస్తారా ఏంటి బాబు? నాకు ఈ మధ్య కళ్ళు సరిగ్గా కనబడవు, చెవులేమో అస్సలు వినబడవు. పోలికలు అంటావేంటి? అసలు నీలాగే ఏమైనా అడ్డంగా లావుగా ఉన్నాడా?
ఓరిని వేషాలు వెయ్యొద్దు. ఇప్పుడు వాడు ఎక్కడో ఇక్కడే ఈ గల్లీలో ఉన్నాడని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాడు మా అబ్బాయే, జరా తెలిస్తే చెప్పండి.
<laughs> రొమాన్సా? ఈ వయసులో నాకా? అంత సీన్ లేదు బాబు. ఇంట్లో ముసల్ది గరిట పట్టుకొని కూర్చుంది. లోపలికి వెళ్తే నా ఒళ్ళు ఊనం చేయడం ఖాయం.
ఓరేయ్, నీ గురించి కాదయ్యా, ఆ రాజా గురించి. వాడొక డేంజర్ ఫెలో. వాడు మతి మరుపుతో చచ్చిపోతున్నాము. వాడు మతి మరుపు ఒక కుటుంబం నుంచి దూరంగా వచ్చేశాడు. ఈ ఊళ్ళో ఉన్నాడని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది, అందుకే అడుగుతున్నామయ్యా. నీకు చెవుడా ఏంటి?
చూడు బాబు, ఆ రాజాగాడో శ్రీగాడో నాకు తెలీదు కానీ నువ్వు మాత్రం భలే ఉన్నావు. ఇంతకీ నీ డ్రెస్ మీద ఆ నక్షత్రాలు ఉన్నాయి చూడు, అవి రాత్రిపూట మెరుస్తాయా?
అబ్బా తాత, ప్రాణం తీస్తున్నావు కదయ్యా. వాడు ఇటువైపు వెళ్ళాడా లేదా అది చెప్పు చాలు.
ఇటువైపు ఒకడు వెళ్ళాడు, రాజులాగే ఉన్నాడు. కానీ వాడు తోపుడు బండి మీద ఉల్లిపాయలు అమ్ముతున్నాడు. వాడు మల్లేశ్వరితో రొమాన్స్ చేయడం ఏమో కానీ ఉల్లిపాయల రేటు గురించి ఊరందరితో కొట్లాడుతున్నాడు. వాడేనా నువ్వు వెతుకుతున్న రాజు?
ఒరే, ఆ ఉల్లిపాయలు అమ్మేవాడు కాదు, వీడు అసలైన రాజు. సరే గాని నువ్వెళ్ళు, నిన్ను అడిగాను చూడు, నా బుద్ధి తక్కువ.
ఆ ఒక్క నిమిషం బాబు. ఆ మల్లేశ్వరి అనే అమ్మాయి అడ్రస్ నాకు కూడా ఇస్తావా? నా మనమడు కూడా ఒకడు ఖాళీగా ఉన్నాడు, వాడికి కూడా రొమాన్స్ నేర్పిస్తుందేమో అడుగుతా.
వెళతావా, షూట్ చేయమంటావా?
వెళ్తున్నా బాబు, వెళ్తున్నా. వయసు పెరిగినా వేడి తగ్గలేదు నీకు.
అలా కాదు కానీ ఇంకొంచెం లోపలికి వెళ్ళి అటు సైడు ఎవరినన్నా పోలికలతో అడుగుదాం పదండి.